ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుర్మార్గపు నిర్ణయాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి, ప్రతిఘటించాలి. కారణం, ఇది క్విడ్ ప్రో కో, అంటే నీకు ఇది ఇస్తే నాకు అది ఇవ్వాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో కుమ్ముక్కై చేస్తున్నటువంటి దుర్మార్గపు నిర్ణయం ఈ హిల్ట్. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అధికారంలోకి రావడానికి డిక్లరేషన్లను ప్రకటించంలో, మేనిఫెస్టోను రిలీజ్ చేసిండ్లు. మీ డిక్లరేషన్లో కానీ మీ మేనిఫెస్టోలో కానీ మేము హిల్ట్ విధానాన్ని తీసుకొస్తాం, హైదరాబాద్లో ఉన్నటువంటి విలువైనటువంటి పారిశ్రామిక వాడల్ని వ్యక్తులకు కట్టబెడతాం, తర్వాత తదనుగుణంగా అవినీతికి తెరదీస్తామనేటువంటి హామీని డిక్లరేషన్లో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ప్రకటించిల్లా. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను, హామీలను విస్మరించి వాళ్ళ దోపిడి దొంగల్లాగా రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అప్పులు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మకాలు, రేవంత్ రెడ్డి సర్కారు అంటే అబద్ధాలు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మేమ్మాన్. ఇదేనా తెలంగాణ ప్రజలు మీకు నమ్మి ఆశించి ఇచ్చినటువంటి పరిపాలన నిర్వాకం? చరిత్ర మొత్తం రేవంత్ రెడ్డి గారు మీరేం చదువుకున్నారో మాకు తెలియదు, కానీ ప్రజల రక్తమాంసాలతోని నిర్మించబడి సృష్టించబడ్డటువంటి సంపదను వ్యక్తుల కోసం కట్టబెట్టడం, రాష్ట్ర ప్రయోజనాలను విస్మరించడం. ఇవాళ ఈ 10,000 ఎకరాల భూములను అమ్మడం ద్వారా మీ స్వార్థంతో పాటు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి అక్కడుండేటువంటి ప్రభుత్వ అధినేతల ఆదేశాల మేరకు కుమ్ముక్కై మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ఆ ప్రాంత ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాల్ని, హైదరాబాద్ ఘనతను దిగజార్చేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు పరిపాలకులం అంటే మనం కస్టోడియన్స్, ప్రజలకు వీలైనంత మేలు చేయాలి తప్ప ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించడం కాదు. తెలంగాణ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం తెలంగాణ పాలిట ద్రోహమే. తెలంగాణ ప్రజలను ఆకాంక్షకు భిన్నంగా కలిపింది కాంగ్రెస్.
తెలంగాణ ప్రజలు వేలాది మంది ప్రాణత్యాగాలు చేస్తుంటే, పిట్టల్లా రాలిపోతుంటే ఆ చావులకు కారణమైంది కాంగ్రెస్. సాధించుకున్నటువంటి తెలంగాణ కేసీఆర్ గారి హయాంలో అద్భుతమైనటువంటి రాష్ట్రంగా దేశానికి ప్రపంచానికి ఒక దిక్సూచిగా తయారు చేయబడితే మళ్ళీ కళ్ళబుల్లి కబుర్లు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి తిరిగి ఈ ప్రాంతం మీద కక్ష సాధిస్తున్నది కాంగ్రెసే. కాంగ్రెస్ నిర్వాకాల నుండి ఈ ప్రాంత ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి, మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారు కాబట్టి మేం బతికున్నంత వరకు హైదరాబాద్ మహానగరానికి కానీ తెలంగాణ ప్రాంతానికి కానీ ఎటువంటి అన్యాయం అవమానం జరిగినా, ఇక్కడ సృష్టించబడేటువంటి సంపదను దోచిపెట్టేటువంటి ప్రయత్నం జరిగినా తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇవాళ హైదరాబాద్ మహానగరంలో అనేక పారిశ్రామిక వాడల్ని పప్పు బెల్లాలకు కట్టబెట్టినట్టు మీ దుర్మార్గానికి బలైతున్నది కాబట్టి ఖచ్చితంగా ఇది ఆత్మగౌరవ పోరాటం. తెలంగాణ జాతి తన ఈ పారిశ్రామిక సామ్రాజ్యాన్ని అనేక దశాబ్దాలుగా ఇక్కడి పేద ప్రజలు, ఇక్కడి కార్మికులు, కర్షకులు ఒకనాడు ఏమాత్రం పనికిరాని ఈ భూముల్ని వేల కోట్ల వందల కోట్ల విలువైనటువంటి భూములుగా తయారు కావడానికి ఈ ప్రజల కష్టం ఉంది కాబట్టి ఫలితం ఏదన్నా ప్రయోజనం ఏదన్నా ప్రజలకు దక్కాలి తప్ప వ్యక్తుల కోసం కాదు అనేటువంటి సూక్ష్మాన్ని పాలకులు గ్రహించాలి. ప్రజాస్వామ్యం అంటే ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం, పాలనా వ్యవస్థ కానీ రాచరిక వ్యవస్థను మించినటువంటి దుర్మార్గం. గతంలో చరిత్రలో రాజులు రాజ్యాధికారం కొనసాగించినటువంటి కాలంలో, నియంతలు కొనసాగిన కాలంలో కూడా ప్రజా ప్రయోజనాల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగించినటువంటి రోజులను చూసినాం. కానీ ఉన్న సంపదనంతా, ఉన్న వనరులన్నీ కూడా ఎవరికో కట్టబెట్టి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేయడం అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కుట్ర కనబడతా ఉన్నది. మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం కాబట్టి వచ్చినటువంటి తెలంగాణ ఏ విధంగా కూడా ప్రయోజనం లేనటువంటి తెలంగాణ చేసి పోవాలి అనేటువంటి కుట్రపూరిత, కక్షపూరిత తెలంగాణ పట్ల విషం చిమ్ముతున్నటువంటి నిర్వాహకం కొనసాగుతున్నది కాబట్టి ఇది తెలంగాణ సమాజానికి అర్థమైంది. అది హైడ్రా అయినా, ఈరోజు హిల్ట్ అయినా, ఇంకో ఫ్యూచర్ సిటీ అయినా, ఇవన్నీ కూడా స్వార్థానికి ప్రతిరూపాలైనటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు ఉపయోగపడేటి, సంపద సృష్టించబడేటువంటి, భవిష్యత్ తరానికి మేలు చేసేటువంటి కార్యక్రమాలు కాదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏకకాలంలో హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి అన్ని పారిశ్రామిక వాడల్లో కూడా ఇదే పిలుపుతోని పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్ గారి తర్వాత ఉన్నటువంటి నాయక శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. ఇప్పటికీ మళ్ళీ మేము రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అసలు మీకు కళ్ళు కనబడుతున్నాయా లేవా? చెవులు వినబడుతున్నాయా లేదా? మనసు స్పందిస్తున్నదా లేదా? ఎన్ని మాయ మాటలు చెప్పిందో రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక మామూలు వ్యక్తి చెప్తే నమ్మరు అని మీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులందరూ వచ్చి మీరు ఆ రోజు హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని భ్రమింపజేసిండ్రు కదా. ఏమైంది ఇప్పుడు మీకు? ఎందుకు అచేతనంగా ఉన్నారు? అచేతనంగా ఉండడం వెనుకున్నటువంటి సూక్ష్మం మీకు మరి ఆ పెట్టెలు మీ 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 ఖజానాన్ని నింపేటువంటి, మీకు దోచిపెట్టేటువంటి విధానానికి నేను తాబేదారుగా, ఏజెంట్గా, బ్రోకర్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి మీకు దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు కాదు, మీ వ్యక్తిగత ప్రయోజనమే పరమార్థంతో పనిచేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు 4 కోట్ల మంది వ్యక్తుల అభిమానాన్ని చూరగొనడం కాదు, నలుగురు జేబులు నింపితే సరిపోతుంది అనేటువంటి విధానాన్ని ఎంచుకున్నారు. ఆ నలుగురు మరి గాంధీ గారి కుటుంబ పేరు చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఖర్గే గారు కావచ్చు, ఎక్కడ ఎక్కడ ఏ ప్రజల ప్రయోజనాలు నెరవేరబడ్డాయి? నిన్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు, మేము కోటి మంది మహిళలకు చీరలు ఇస్తున్నాం, కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లను చేస్తామన్న మాట విస్మరించల్లా. ఇవాళ ఒక్కొక్క మహిళకు 24 మాసాల కాలంలో ఒక్కొక్క మహిళకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చినటువంటి హామీ 60,000 రూపాయలు, 2,500 చొప్పున 24 మాసాల కాలంలో వాళ్లకు జరిగినటువంటి మోసం, అన్యాయం, వాళ్ళ సంపద దోపిడీ ఒక్కొక్క మహిళ పేరిట 60,000 రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వకుండా అది ఏం చేసిండ్రు? చివరికి 500 రూపాయల చీరనిచ్చి మేము అద్భుతం వెలగబెడుతున్నాం అనేటువంటి మాట మాట్లాడుతా ఉన్నారు. తెలంగాణ మహిళా జాతికి క్షమాపణ చెప్పాలి. ఏ మహిళలనైతే మీరు నమ్మించి ఓట్లు వేయించుకున్నారో ఇవాళ ఆ మహిళల్ని మళ్ళీ మభ్య పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చరిత్రలో ప్రతి విషయంలో మీది మోసం, ప్రతి విషయంలో మీది ద్రోహం. తెలంగాణ జాతి ఇటువంటిది సహించదు. చైతన్యానికి మారుపేరు, ఉద్యమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ తెలంగాణ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినటువంటి పార్టీగా, త్యాగాలకు విరవైనటువంటి పార్టీగా ఆనాడు రాజశేఖర రెడ్డి, చంద్రబాబుల్ని ఎదిరించడం, దేశంలో ఉండేటువంటి తెలంగాణ వ్యతిరేకులందరినీ జై తెలంగాణ అనిపించినటువంటి చరిత్ర మా సొంతం. కాబట్టి ఖచ్చితంగా మీ నిర్వాకాన్ని ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో మీ ద్రోహులు అనేటువంటి విషయాన్ని నిరూపిస్తాం, వెరసి మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తాం.